హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూసింది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని భవితా కాలేజ్ వెనక, కలెక్టర్ ఆఫీస్ రోడ్, భవితా కాలేజ్ వెనక అండి, తిరుమల నగర్. ఇక్కడ ముప్పై ఐదు ఫేసింగ్, నలభై లోతు, తూర్పు తూర్పు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు అండి. ఆ పడమర కూడా ఇరవై ఫీట్ల రోడ్డు. తూర్పు పడమర, తూర్పు ఏమో ముప్పై ఐదు ఫేసింగ్ అండి, లోతు నలభై, పడమర కూడా ముప్పై ఐదు ఫేసింగ్. రెండు రోడ్ల ముక్క అండి ఇది. నూట యాభై ఐదు గజాలు, తూర్పు పడమర ఫేసింగ్తోని నూట యాభై ఐదు గజాలు. ఈ స్తంభం కానుంచి కనిపించేది ఫ్లాటు, అదేమో పడమర వస్తుంది. ఈ కారు ఇది ఉన్నదేమో తూర్పు రోడ్డు అండి, ఇరవై ఐదు ఫీట్లు, పడమర రోడ్డు ఇరవై ఫీట్లు, నూట యాభై ఐదు గజాలు, ఇరవై మూడు వేల రూపాయలు గజం చెప్తున్నారండి. నూట యాభై ఐదు గజాలు, ముప్పై ఐదు ఫేసింగ్, నలభై లోతు, నూట యాభై ఐదు గజాలు, ఇరవై మూడు వేల రూపాయలు గజం చెప్తున్నారు. తిరుమల నగర్ అండి ఇది. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.